ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు మాసంలో ఫలితాలకు వచ్చినట్లయితే మిథున రాశి యొక్క సంచారం చూస్తాము. mithuna rasi యొక్క సంచారాన్ని చూస్తే రవి 2లో, అట్లనే శుక్రుడు బుధుడు 3వ స్థానంలో, 4వ స్థానంలో కేతువు, వక్రగతైనటువంటి శని 8వ స్థానంలో, రాహు 10వ స్థానంలో, కుజుడు గురుడు 12వ స్థానంలో సంచారం జరుగుతుంది. ఈ సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మిథున రాశి వారు ఎదుట మనిషిని ఆక్షేపణ అనేది చేయకూడదు, మాట్లాడకూడదు. ఎదుట మనిషితో మాట్లాడేటప్పుడు ఎలా ఉంటుందంటే మీకు అగెనెస్ట్గా మాట్లాడుతుంటారు. మీరు ఎప్పుడైనా కలగజేసుకొని మాట్లాడితే, అదే మీరు మాట్లాడకుండా మీరకుండా మీ పని మీరు చేసుకున్నారనుకోండి, మీ వాళ్ళ వల్ల కానీ మీకు కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఏదైనా నిష్ఠూరానికి అనేటువంటిది మాటల్లో నిష్ఠూరాన్ని చూపించకూడదు. ఇలా చూపిస్తే కూడా చాలా ఇబ్బందులు పాలవుతారు. 12లో కుజుడు గురుడు సంచారం. అంటే పని చేసుకోవాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే మనం బయటికి వెళ్తాం, ఇల్లు కడుతున్నారు, లేదా మన పని కావాలి, నిష్ఠూరానికి పోయి చేస్తావా చేయవా చేస్తావా చేయవా అని అంటే ఒకటే చెప్తారు వాళ్ళు, ఏమంటే మాకు టైం లేదు, మా ఉన్నప్పుడు మేము చేస్తామంటారు. అనవసరంగా వాళ్ళతో మనం తెప్పించుకునే బదులు కొన్ని రోజులు ఆగైనా కానీ మన పని పని చేస్తారు కదా వాళ్ళు, అట్లా ఆలోచన చేయండి. సాహస కృత్యాలు ఏవి ఎక్కువ చేయకండి. సాహస కృత్యాలంటే వ్యాపారం పెట్టుకోవటం, విస్తరణ చేయటం కానీ, అట్లానే కొత్త వ్యాపారాల్లో ఏమైనా లోటుపాట్లు వస్తే అయ్యో వచ్చేసింది అనుకోవద్దు. కొంత మిశ్రమ ఫలితాలు అనేది గోచరిస్తున్నాయి కాబట్టి అది పెద్దగా తీసుకోవడం అవసరం లేదు వ్యాపారస్తులకి. ముఖ్యంగా ఏంటంటే తెలివి మీరినటువంటి మీ యొక్క బంధువర్గంలో ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని ఏలెత్తి చూపే అవకాశం ఉంటుంది కావాలని చెప్పి. ఎందుకంటే వాళ్ళ మెప్పు పొందాలని చెప్పి మీ మీద నుంచి. కాబట్టి వాళ్ళని కూడా మీరు కొంతవరకు మీ పనేదో మీరు చూసుకునేటట్టు ఉండాలి, కానీ ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా వెళ్లకుండా ఉండాలి. తర్వాత చతుర్థ స్థానంలో కేతు సంచారం వాహనాలకు సంబంధించి కానీ, తల్లికి సంబంధించి కానీ, భార్యకు సంబంధించి కానీ చాలా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వాహనాలు నడపండి.
మనమే రాజా వాహనాలు నడిపేలో అని చెప్పి అనుకోవద్దు. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా పక్కన వాడి జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లికి అనారోగ్య సూచనలు కనబడతాయి, జాగ్రత్త తల్లిగారి ఆరోగ్యాన్ని చూసుకోండి. ఎదుటి మనిషి ఏమనుకున్నా మీ అమ్మగారికి చెప్పకుండా ఉండండి. ఆ చెప్పడం వల్ల ఆమెకి ఇంకా ఆలోచన ధోరణి పెరిగిపోయి అయ్యో ఇట్లా అంటున్నారా అట్లా అంటున్నారా మా యొక్క సంతానాన్ని అని చెప్పి ఆవిడ ఆలోచనలో పడుతుంది. అట్లానే అష్టమ స్థానంలో శని వక్రగతి సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆపదలు వచ్చే అవకాశం ఉంటాయి. అప్పటికప్పుడు ఆకస్మికమైనటువంటి పరిస్థితుల మార్పులు అనేవి వస్తుంటాయి, వాటికి భయపడకండి. ఇదంతా ఒక నెల ఒక 15 రోజులు అంతే, అంతే 15 రోజుల నుంచి 4 రోజులు ఉంటుంది అటు ఇటుగా, అంతే తప్ప పెద్దగా ఇబ్బంది పడని అవసరం లేదు. అట్లనే రాహు 10లో ఉన్నాడు. ఉద్యోగాల్లో మార్పులు కానీ స్థానచలనాలు కానీ ఉంటాయి. అయితే ప్రమోషన్ రావడం ఏదైతుందో ఎదురు మనిషి మీ ఉద్యోగస్తులకే మీకు కొంతవరకు ప్రమోషన్ ఆపే అవకాశం ఉంటుంది. ఉద్యోగోన్నతుల్లో కొద్దిగా లాభం అనేది ఉండదు. విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి. ముఖ్యంగా ఎంత కష్టపడాలంటే 100కు 200% కష్టపడి ఉంటేనే వాళ్ళకు బుద్ధిలో ఆ యొక్క పాఠాలన్నీ కూడా వినికిడి మీద రాకుండా కాస్త పాఠాలు అనేవి బుర్రలో ఎక్కుతాయి, లేదా కష్టంగా ఉంటాయి. కాబట్టి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. 12వ స్థానంలో కుజుడు గురుడు సంచారం వల్ల గురుడు మంచివాడైనా కానీ కొన్ని కాళ్ళకు సంబంధించి ఇబ్బందులు కలగజేస్తారు కాబట్టి జాగ్రత్తగా కాళ్ళు నడిచేటప్పుడు తిరిగేటప్పుడు కాళ్ళకి దానికి సంబంధించినటువంటి ఏవైతే ఏమన్నా జరిగితే వెంటనే వాటి చూపించుకోవటం మంచిది వైద్యుడి దగ్గరికి వెళ్ళి. అట్లనే ఈ యొక్క కుజుడు కూడా 12లో ఉన్నాడు కాబట్టి రక్తహీనత కానీ లేదా దుస్వప్నాలు అనేవి కానీ వచ్చే అవకాశం ఉంటాయి. వాటి నుంచి బయటపడటానికి కానీ సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం మంచిది. మొత్తం మీద మిథున రాశికి చూస్తే ఎక్కువగా మాట్లాడకండి, అతి తక్కువగా మాట్లాడండి. ఇంట్లో వాళ్ళతో అయినా కానీ బయట వాళ్ళతోనైనా కానీ నిష్ఠూరానికి పోకూడదు. వాళ్ళ మీద మీరు యుద్ధం ప్రకటించకూడదు. యుద్ధం ప్రకటించారంటే మీ పనులన్నీ ఆగిపోతాయి, ఎక్కడక్కడ ఆగిపోతాయి అంతే, ముందరికి పోవు ఇంకా. కాబట్టి అటువంటి నిష్ఠూరంగా మాట్లాడకుండా వాళ్ళని బాగా బతిమలాడుకుంటూ పని చేసుకోవటం వల్ల మంచి అనేది కలుగుతుంది. తర్వాత వీరికి ఇంకా చూసినట్టయితే మీ ఆగస్టు మాసంలో మాకు ముఖ్యంగా వ్యాపారస్తులకి ఇప్పటివరకు లాభాలు వచ్చి ఒకసారిగా గొడ్డు కాలం అనేది ఏర్పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఉన్న భార్యతో ఫస్ట్ ఆవిడేమన్నా సలహాలు తీసుకొని పాటించడం కూడా కొంతవరకు మంచిది మీకు.
తర్వాత అట్లాగే ఈ 10లో రాహు సంచారం వల్ల విదేశీయానం వెళ్ళేటువంటి వారు ఎవరైతే శుభ్రంగా ఆయా ప్రయాణాలు పెట్టుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి, లాభాలు చేకూరుస్తాయి. మొత్తం మీద మిథున రాశి వారికి మంచి ఫలితాలు పొందాలి అనుకుంటే ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయటం, స్వామివారి తులసిమాల సమర్పణ చేయటం, అట్లానే స్వామికి పచ్చకర్పూరం అభిషేకానికి ఇవ్వటం అనేది చాలా మంచిది. ధనాదాయం పెరిగే అవకాశం ఉంటుంది. మిథున రాశి వారికి ఆగస్టు మాసంలో ఇవి చేయటం వల్ల మంచి మెరుగైన ఫలితాలు గోచరిస్తున్నాయి. మొత్తం మీద మిథున రాశి వారికి ఈ విధంగా చేసినట్లయితే మంచిది. ఎవరికైనా అనారోగ్యాలు ఉన్నాయి, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయి అటువంటివి అనంటే ఏదైనా గుడికి వెళ్ళి విష్ణు ఆలయంలో పెసర్లు కానీ శనగలు కానీ ఇస్తే గనక వాటిని ఉడికించడమో వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు అది చేసి ప్రసాదంగా స్వామివారికి పెడతారు, ఆ 10 మందికి ఇస్తారు. దానివల్ల మంచి సత్ఫలితాలను పొందుతారు. ఇది మిథున రాశి వారికి ఆగస్టు మాసంలో ఉండేటువంటి ఫలితాలు. మంగళ మహ శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి ఫలితాలు చూసినట్టయితే ఆగస్టు మాసంలో మకర రాశికి గ్రహస్థితి చూసినట్టయితే జన్మంలో వక్రగతి అయినటువంటి శని కుంభం నుంచి వక్రగతి అయి ఉన్నాడు. అట్లానే రాహు 3లో ఉన్నాడు. కుజుడు గురుడు పంచమ స్థానము, రవి సప్తమ స్థానంతో తదుపరి అష్టమ స్థానము, తర్వాత అష్టమ స్థానంలో బుధ శుక్రుడు కలయిక, 9వ స్థానంలో కేతువు. ఈ విధమైనటువంటి సంచారాన్ని చూసినట్టయితే మకర రాశికి జన్మస్థాన వక్రగతైన శని బంధుమిత్ర పుత్రాదులతోనే విరోధాలు ఏర్పడే తేజోహీనత, తలంచిన పనులన్నీ కూడా ఆటంకమనం ఏర్పడుట అనేది కలిగే అవకాశం ఉంది. శని అతిగా ఇబ్బంది పెడుతున్నాడు కొద్దిగా ఈ వక్రగతి వల్ల. కాబట్టి మకర రాశికి అట్లానే 3లో రాహు చాలా మంచిదైనటువంటి సూచన. ఈ 3లో రాహు ఉండటం వల్ల బంధుమిత్రాదులతో ఎవరైతే అన్నదమ్ములు అక్కజెల్లెళ్ళ వరుస ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల లాభం అనేది చేకూరే అవకాశం ఉంది. అట్లానే శుభకార్యాచరణ అనుకూలమైన అంశాలు కొన్ని ఉన్నాయి. తర్వాత సహకరించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎన్ని కష్టాలకు వచ్చినా నిలబడతారు. కష్టాలు ఎన్ని ఎదురైనా కూడా నిలబడడం అనేది మీ లక్షణంగా ఉంటుంది. కుజుడు గురుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల ముఖ్యంగా కుజుడు పంచమ స్థానంలో మీ పుత్రాదులతో విరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. పుత్రాదులు పుత్రికలతో మాకు అది ఇచ్చాడు, వాళ్ళకి ఇది ఇచ్చారు అనేది వాళ్ళు వీళ్ళు చూపించుకోవటం, అలా కొంత మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అట్లనే హృదయ తాపము, హృద్రోగము, అంటే వీరికి రోగ వృద్ధి అనేది కూడా కలిగే అవకాశం ఉంది. ఉండేటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో అవైనా కొద్ది వృద్ధి చెందే అవకాశం కూడా ఉంది. తర్వాత గురుడు పంచమ స్థానంలో సంచారంగా సత్కీర్తి అభివృద్ధిలో దూసుకెళ్లే అవకాశము. ఎన్ని ఎవరేమన్నా కూడా భగవంతుడు నా యందే ఉన్నాడని తలించి ముందుకెళ్ళటం అనేది చాలా అనుకూలమైన అంశము. భగవంతుడు నా ఎందున్నాడు, అన్ని పనులు చేయిస్తున్నాడు, నేను ముందరకు వెళ్తున్నాను, అంతేగాని స్వతహాగా నేను ఏదో విరవీయటం లేదు అనే ఒక అంశంతో ఉంటారు. చాలా మంచిదైనటువంటి అది పదం. పంచమ స్థానంలో గురువు సత్కీర్తి. అట్లానే రవి మీకు అష్టమ స్థానం తదుపరి తొమ్మిదవ స్థానంలో సంచారం వల్ల సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానానికి సూర్యుడు హృద్రోగము, హార్ట్కి సంబంధించి ఎన్లార్జ్మెంటు, ఫేస్ మార్కర్స్ పెట్టుకున్న వాళ్ళు, బైపాస్ సర్జరీ అయిన వాళ్ళు, వాళ్ళు అధికంగా మాట్లాడకండి. ఉద్వేగభరితమైనటువంటి వాతావరణాలు వస్తే మాత్రము కంట్రోల్ చేసుకోవాలి. ఉద్వేగానికి లోనై ఇబ్బందులు పడద్దు. కాబట్టి అట్లానే బుధుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల సమయస్ఫూర్తి ఆలోచన, ముఖ్యంగా మీకు మేనమామల వల్ల అత్యంతమైన మంచి ఫలితాలు ఉంటాయి, లేదా మామయ్య వల్ల, అల్లుళ్ళ వల్లను. శుక్రుడు కూడా అష్టమంలో సంచారం వల్ల కొంత మంచి పరిచయాలు ఏర్పడటం, పరిచయాల ద్వారా మెండు అనే ఆలోచనలు ఉండటము, ఆ ఆలోచనల ద్వారా కొన్ని మంచి మంచి సూచనలు రావటం జరిగే అవకాశం ఉంది శుక్రబుధులు. 9లో కేతువు సంచారం వల్ల అన్నీ ఉన్న దైవం కృప ఉంటుందా మన మీద, ఇంకేమైనా చేయాలన్న అభిలాషతో, ఆధ్యాత్మికత భావనతో, యజ్ఞ యాగాదులతో ఆలోచనలో పడతారు. ఏం చేస్తే బాగుంటుంది, ఏ పూజ చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్రతం చేస్తే బాగుంటుంది అని ఆలోచనలో పడతారు, అది చేస్తారు. ఇటువంటిది 9లో కేతు ఉండేటువంటి సంచార ఫలితాలు. మొత్తం మీద ఈ యొక్క మకర రాశి వారికి చూసినట్టయితే అసలు బాలైనటువంటి గ్రహం ఏంటంటే రవి శనులు. చాలా విపరీతమైన ధోరణితో ఉన్నారు రవి శనులు. కాబట్టి రవికి ఉష్ణ సంబంధమైన వ్యాధులు కానీ హృద్రోగం కానీ ఇబ్బందులు ఉన్నాయి. అలాగే ఆదిత్య హృదయ పాలన చేయటం, సూర్య నమస్కారాలు చేయించుకోవటం మంచిది. తెల్ల జిల్లేడు ఆకులతోని సూర్యుడికి అర్ఘ్యప్రదానం వదలటం, అట్లానే తెల్ల జిల్లేడు పూలతోని ఆదివారం ఆదివారం శివుడికి పెట్టి ఆరాధన చేయటం మంచిది. అట్లానే శని బాధలు పోవటానికి కానీ శివారాధన, అభిషేకం అనేది మీ జన్మ నక్షత్రం రోజు కానీ, లేకపోతేనా ఒక మంచి అష్టమి తిథి కూడుకున్నటువంటి సోమవారం రోజు కానీ, చేసినట్లయితే మంచిది. ఏదైనా యజ్ఞ ఫలాలు అంటే దానం ధర్మం చేయటం చాలా మంచిది. అట్లాగే ముఖ్యంగా శనికి సంబంధించి ఆరాధన మెండుగా చేసుకోవటం, ప్రదోష అభిషేకం అంటారు. ప్రదోష అభిషేకం చేయటం వల్ల చాలా మంచిదైనటువంటి సూచన. ప్రతి ఆదివారం కుక్కలకి మీకు శక్తి కొలది బిస్కెట్ అనో గారెలు కానీ వేస్తే గనక కాలభైరవుడు అనుగ్రహం కలుగుతుంది. కాలభైరవ క్షేత్రానికి వెళ్ళటం చాలా మంచిదైనటువంటి సూచన. ఇవి దర్శనం చేసుకోవడం వల్ల మకర రాశి వారికి అద్భుత ఫలితాలు గోచరిస్తాయి. మంగళం.